నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, రకరకాల సమస్యలకి switch words ద్వారా లేకపోతే angel numbers ద్వారా ఎట్లా ఆ సమస్యని అధిగమించవచ్చు అనేది చాలా రకాలుగా మీరు ప్రేక్షకులకి చెప్తూనే ఉన్నారు. అయితే వాళ్ళ నుంచి వచ్చిన కొన్ని క్వశ్చన్స్ కూడా అడ్రస్ చేస్తూనే ఉన్నాము. ఒకరు కమెంట్ ని పెట్టారు, అన్వాంటెడ్ హెయిర్ కోసం, అంటే అన్వాంటెడ్ హెయిర్ పోవడం కోసం ఎలా ఏం చెయ్యాలి అని.
హ్మ్.
ఈ సమస్య కూడా చాలా మంది ఆడపిల్లల్ని ఇబ్బంది పెడుతుంది. అసలు పాపం హెయిర్ పెరగాలని ఎంత ట్రై చేస్తున్నా జరగంది. రకరకాల అన్వాంటెడ్ హెయిర్ పెరిగితే ఏంటి దా ఎందువల్ల అసలు అన్వాంటెడ్ హెయిర్ వస్తుంది?
ఇదివరకు ఎవరికో ఒకళ్ళకు ఉండేది. ఇప్పుడు అందరికీ ఉంది ప్రాబ్లమ్.
చాలా వరకు కదా
ఆలోచించి దేనివల్ల వస్తుంది?
Hormonal
Hormonal imbalance. Hormonal imbalance దేనివల్ల వస్తుంది?
దేనివల్ల? Life
Junk food.
yeah
ప బర్గర్ తినకపోతే మనం పాష్‌గానే కాదు. బర్గర్ తినాలి, బయట పానీపూరి తినాలి. <chuckles> ఆ!
yeah yeah
ఆహ్, ఇంకా చెప్పాలి అనంటే బాగా ఫ్రై ఐటెమ్స్ తినడం.
deep fry
Deep fry items ఎప్పుడూ నెలకొకసారంటే అది ఓకే. అహా! సాటర్‌డే, సండే వచ్చిందంటే ముందు బయట తినాలి. స్విగ్గీలో ఆర్డర్ చేసుకుంటేనే మనం చాలా రిచ్ అన్నట్టు లెక్క. <chuckles> మనం పిల్లల్ని బాగా చూస్తున్నట్టు లెక్క. ఇవాళ జొమాటో ఆర్డర్ చేసుకుంటా అన్నారు సరే అనంటే. మీ ఇంట్లోనే కాదు, మా ఇంట్లో కూడా ఎదుర్కొంటాను నేను. ఎందుకంటే పిల్లలకి తెలీదు. అది చాలా బావుంటుంది అనో ఫ్యాసినేటెడ్‌గా ఇవాళ ఏదన్నా ఆహ్, ఇవాళ ఏదన్నా ఎంజాయ్ చేయాలంటే ఫుడ్ బయట నుంచి రావాలి. బయట నుంచి ఫుడ్ వస్తేనే మనం ఎంజాయ్ చేసినట్టు లెక్క.
అయ్యో, ఆ ఫుడ్లో టేస్టింగ్ సాల్ట్ అనేది వేస్తారు అనేది విన్నాను అక్క.
యాహ్! ఈ మధ్య బా నేర్చుకున్నారు. బోర్డ్ పెడతారు. We will not use tasting salt.
ఎవడు చూసి వచ్చాడు?
పెడతాడు.
ఊరికే బోర్డు మాత్రమే, అంతేనా?
<laughs> ఒకవేళ వేయకపోయినా కూడా టేస్టింగ్ సాల్ట్ వేయట్లేదు అనుకుందాం ఫర్ సపోజ్.
అస్
కానీ ఆ ఆయిల్‌ని ఒకసారి వాడిన తర్వాత రెండోసారి వాడడం వరకే. మళ్ళీ దాన్ని మూడోసారి మనము వేడి చేయకూడదు. అందుకే నేను తెలుసా అప్పడాలు చపాతీలు కాల్చినట్టు కాలుస్తాను నేను పెనం మీద.
టేస్ట్ రాక బాగుంటాయా?
బా చాలా టేస్ట్ వస్తుంది. నువ్వు చూడు.
అవునా?
చూడు.
అవెన్లో పెట్టుకునేవాళ్ళు మా తాతగారు.
<laughs> దానికంటే కూడా అది టేస్ట్ రాదు.
ఓకే.
ఎందుకనంటే చాలా హై ఆహ్, డిగ్రీస్‌లో మనం వేడి చేసే వరకల్లా దాంట్లో ఉన్న న్యూట్రిషనల్ వాల్యూ అంతా కూడా ఆవిరైపోతుంది. దానివల్ల టేస్ట్ మారిపోతుంది నీకు. అర్థమైందా? అయితే ఇక్కడ మీరు అమ్ ఆహ్, పెనం మీద అప్పడం కొంచెం ఆయిల్ పూసేసి చపాతీ కాల్చినట్టు కాలుస్తే ఆహ్, చక్కగా ఉంటుందసలు.
ఓకే, పొంగుతాయా?
నువ్వు మళ్ళీ ఇంకోసారి ఎప్పుడు కూడా నూనెలో వెయ్యవు. <chuckles> నేను ఊర మిరపకాయలు కూడా అన్ ఆ పెనం మీదే వేయిస్తా నాకు కొంచెం నూనేసి.
వామ్మో,
<laughs> అది.
ఓకే.
ఎందుకు అనంటే ఆయిల్‌ని మనం ఒకసారి ఆహ్, వాడిన తర్వాత రెండోసారి వేడి చేయడానికి మాత్రమే, మళ్ళీ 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 వేడి చేయకూడదు.
ఓకే.
దానివల్ల చాలా ప్రాబ్లమ్ అవుతుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ, హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ దానివల్లే వస్తాయి. ముందు ఫుడ్‌ని చాలా న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోండి. అన్వాంటెడ్ హెయిర్‌కి కారణం మీ P C O D, P C O S. Okay. హ్మ్. పాలీసిస్టిక్ ఓవరీ సిండ్రోమ్ ఒకటి, లేకపోతే పీసీఓడి అని చెప్పి దాంట్లోనే రెండు రకాలున్నాయి.
యా.
అయితే దాన్ని ఎక్కువగా మీరు ఆహ్, నే నాకు అనిపించేది ఏంటి అంటే ఆహ్, విశ్వనాథ్ గారు చెప్పారు చూడు ఒకసారి సాంప్రదాయ పళ్ళు అని చెప్పి.
సాంప్రదాయమైన
సాంప్రదాయ పళ్ళు అని చెప్పి రాశారు. ఏమిటక్క అంటే డ్రాగన్ ఫ్రూట్ అవన్నీ పెట్టకూడదని చెప్పారమ్మా.
<laughs> సాంప్రదాయ పళ్ళు ఇవ్వాలి ముత్తైదువులకి.
ఆ! ఆ!
యా యా
సా- పండ్లకి సాంప్రదాయం ఏంటక్క అన్నావు గుర్తుంది. అంటే ఏంటి డ్రాగన్ ఫ్రూట్ ఇవి ఇవి తీయకూడదని చెప్పి.
అన్నాను. సాంప్రదాయం.
అలాగే మనం కూడా ఆహ్, మనం పెద్దవాళ్ళు ఎవరు ఏం తిన్నారు అనే దాని మీద గుర్తుపెట్టుకోవాలి. పాస్తా తినలేదు, ఓట్స్ తినలేదు, కినోవా తినలేదు, ఇవన్నీ తినకు, అవన్నీ వదిలేసేయండి. మనం తిన్న వాటిలో ఆరోగ్యకరం ఏ- ఏమిటనేది ఆహ్, ఆహ్, చూసుకోవాలి మనం.
రాగి,
ఆ! రాగి, అలాగే జొన్న జొన్నలు.
జొన్న.
మొన్న ఈ మధ్య మోడీ గారు కూడా చెప్పారు, గోధుమలు అవి తగ్గించి జొన్నలు అవి పెంచండి మీ ఫుడ్‌లో అని చెప్పి. గోధుమలు కూడా మీరు అనుకుంటారు కదా, ఈ ఆహ్, చపాతీలు కెలరీ ఎక్కువ కప్ ఆఫ్ రైస్ కంటే.
వామ్మో, ఏం సన్నగా అవుతాం నా మొఖం.
తెల్ ఆ! మరదే. <chuckles> కాబట్టి మనం చూసుకోవాలన్నమాట. ఫుడ్ చాలా ఇంపార్టెంట్.
రైట్,
ఎందుకు అనంటే మరి హెయిర్ గురించి చెప్తామని చెప్పి ఇవన్నీ చెప్తున్నారు ఏంటి అని అడుగుతారు.
తెలుసుకోవాలి
తెలుసుకోవాలి. ఎందుకు అనంటే హెయిర్ గ్రోత్ అనేది లోపల మీరు ఏదైతే ఫ్యూయల్ వేస్తున్నారో దాన్ని బట్టే అవుట్‌పుట్ అనేది ఉంటుంది ఖచ్చితంగా.
దాన్ని బట్టి. ఓకే ఓకే.
ఓకే. మీరు ఆహ్, ఫుడ్‌ని కంట్రోల్ చేస్తూ నేను చెప్పిన switch words కనుక రాసుకుంటే, చదివితే అన్వాంటెడ్ హెయిర్ నుంచి నెమ్మది నెమ్మది నెమ్మదిగా బయటకు వచ్చేస్తారు.
ఇక్కడ అప్పర్ లిప్ మీద రావటం కానీ ఇక్కడ కూడా రావటం కానీ జరుగుతూ ఉంటుంది కదా.
ఇక్కడ కూడా వస్తుంది. ఇక్కడ కూడా వస్తుంది. ఇక్కడ వస్తుంది. మీకు పీసీఓడి ఉంటే ఒకటే ఒక వెంట్రుక పొడుగ్గా పెరుగుతూ ఉంటుంది ఇట్లా.
అయ్యో,
ఇంత పొడుగు వచ్చేస్తుంది ఇంత అట్లా.
దాన్ని
కాబట్టి మీరు ఆహ్, మరి పోవాలి అంటే కనుక వాల్నట్, ఇంకోటేమో ఆహ్, క్రాబ్ యాపిల్ చాలా బాగా పనిచేస్తుంది. వాల్నట్, క్రాబ్ యాపిల్ కలిపి చదవండి.
కలిపి చదువుకోవచ్చా?
వాల్నట్ అని ఎందుకు అని అంటే మీరు వాల్నట్ చూస్తే నున్నగా ఉంటుంది చక్కగా, అంటే ఆల్మోస్ట్ మీరు టీ కుడ్డు చెక్క ఎట్లుంటుంది <chuckles> అలా ఉంటుంది.
అలాగే ఉంటుంది.
అవునా? అలానే వాల్ <laughs>
వుడ్ వర్క్ బాగా మీకు ఈ మధ్య బాగా చేస్తున్నారు, ఇల్లునంతా డిజైన్ చేసి.
పాలిష్ పేరు కూడా ఉంటుంది వాల్నట్.
వాల్నట్ పాలిష్ కర్లో అమ్మా అంటాడు.
రైట్.
అలాగే క్రాబ్ యాపిల్. క్రాబ్ యాపిల్ ఎట్లా పనిచేస్తుంది అనే దాని మీద కంటే కూడా ఆహ్, మీరు ఆహ్, చదివితే మీకు అర్థమైపోతుంది. మీ స్కిన్ చాలా, చాలా అంటే చాలా హ్మ్, అంటే నగిషి పెట్టినట్టు ఉంటుందన్నమాట. బాగా. ఆ!
అయితే స్కిన్ గ్లో అవ్వాలనుకుంటే crab apple crab apple
crab యాపిలా మీరు ఇట్లా వాటర్‌లో తీసేసుకొని, ఆ వాటర్‌లో ఒక దూది ఇలా ముంచుకుంటూ crab apple, walnut crab apple, walnut crab apple పెట్టి జస్ట్ ట్యాప్ ఆహ్, స్కిన్ అన్నమాట. ఇలా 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 డెబ్ నెమ్మ నెమ్మదిగా ఇలా ఇలా ట్యాప్ చేస్తూ ఉంటే నెమ్మ నెమ్మదిగా తగ్గిపోతుంది. మీకు ఇదే కాదు, ఆహ్, వాట్స్ వస్తాయి కొంతమందికి. వాట్స్ మాత్రం మీరు ఏం చేస్తారు అనంటే ఫస్ట్ రిమూవ్ చేయించేసుకోండి. ఓకే. మంచి స్కిన్ సెంటర్‌కి వెళ్ళి వాట్స్ రిమూవ్ చేసేసుకోవాలి. ఎందుకంటే వాట్స్ ఉండంగా మనం ట్యాప్ చేసామనుకో, ఎక్కడైతే వార్ట్ ఉందో అక్కడి నుంచి ఏదన్నా తగిలి పక్కన చర్మానికి తగిలితే మళ్ళీ వచ్చేస్తదన్నమాట.
కంటేజియస్ అది.
కంటేజియస్.
అయ్యో,
ఇది వైరస్ వల్ల వస్తదన్నమాట. సో, తప్పకుండా మీరు అది మొత్తం క్లియర్ చేసుకోవాల్సి ఉంటుంది.
వన్స్ రిమూవ్ చేస్తే మళ్ళీ వాట్స్ రావా?
వాట్స్ సాధారణంగా రావు.
రావు.
ఎప్పుడన్నా ఒకటి, రెండు ఉండి మిగిలిపోతే మళ్ళీ ఓ రెండేళ్ల తర్వాతనో అట్లా చేసుకోవచ్చు.
ఓకే.
ఆ ప్లేస్‌లో ట్యాప్ చేయకుండా మిగతా ప్లేస్‌లో చేసుకోవడము. అలాగే మీరు వాడిన టవల్ ఇంకొకళ్ళు వాడకుండా ఉండడము అనేది చాలా ఇంపార్టెంట్.
Warts removal procedure painful అక్క?
లేదు. చిన్న నీడిల్ ఉంటుంది. ఆహ్, దాన్ని ఆ నీడిల్‌తో డాక్టర్సే చేస్తారు. స్కిన్ డాక్టర్సే చేస్తారు.
డర్మటాలజిస్ట్.
దాన్ని ఆహ్, ఆ చిన్న నీడిల్‌తో వాళ్ళు అదేంటి భూతద్దం లాంటిది పెట్టుకుంటారు. ఇక్కడే ఉంటుంది వాళ్ళకి. ఇలా వంగెత్తి పెట్టుకుంటే అక్కడ దాని మీదనే కాల్చేస్తారు. ఒక రెండు, మూడు రోజులు అయిన తర్వాత ఊడిపోయి పడిపోతుందన్నమాట.
ఓకే, రైట్.
స్కిన్ మామూలుగానే వచ్చేస్తుంది మళ్ళీ.
ఈ అన్వాంటెడ్ హెయిర్ రిమూవల్ ప్రొసీజర్స్లో రకరకాలవి వాడుతూ ఉంటారు. సే దాన్ని రేజర్తో చేయటం అవ్వచ్చు, లేకపోతే క్రీమ్స్ యూజ్ చేయటం అవ్వచ్చు, కొన్ని కొన్ని మెడికల్ ప్రొసీజర్స్కి వెళ్ళటం, ఏదో ఇంజెక్ట్ చేయటం, దాన్ని రూట్స్ నుంచి తీసే ప్రయత్నం చేయటం, ఇట్లాంటి రకరకాల ప్రొసీజర్స్ ఉన్నాయక్క.
హ్మ్. హ్మ్.
వీటన్నిటికీ దూరంగా ఉండాలంటారా? ఎట్లా వాటి నుంచి?
దూరంగా ఉండాలంటే ఎట్లా పద్మిని?
మరి అవును, అవి వస్తుంటే అసహ్యం, బాగోదు.
కష్టం కదా! ముందు ఎక్కువగా ఉందనుకో, మనం ఆహ్, ఫస్ట్ చూసేదే మన ఫేస్‌ని కదా అందరూ.
అవును, అవును, అవును.
అలా ఆ!
ఆడపిల్లలు మరి.
అయితే ఎ నేనేమంటాను అంటే ఏదైనా ట్రీట్మెంట్‌కెళ్తుంటే గనక ఆ ట్రీట్మెంట్ ప్రాస్ అండ్ కాన్స్ ఏంటి? అసలు ఎవరికి చేయించుకున్నారు? దానివల్ల వాళ్ళకి ఎంత తగ్గింది?
ఉమ్,
తగ్గిందా లేదా? ఇవన్నీ చాలా ఇంపార్టెంట్.
ఉమ్,
అది చూడకుండా మాత్రం, దాని గురించి తెలుసుకోకుండా మాత్రం నమ్మి మోసపోవద్దు అని చెప్తాను నేను.
ఉమ్, ఉమ్,
అండ్ చాలా మంచి ఎక్విప్‌మెంట్ ఉన్న దానికి వెళ్ళండి.
ఉమ్,
డబ్బు ఖర్చు పెట్టుకుంటున్నారు మీరు ఎలాగో.
ఉమ్,
కొంచెం ఎక్కువ తక్కువ చూసుకొని మంచి ఎక్విప్‌మెంట్ ఉన్న దానికి వెళ్ళండి అని చెప్తాను నేను.
ఉమ్,
ఎందుకు అనంటే మీరు లేజర్ ట్రీట్మెంట్ అంటే చాలా ఈజీ అనుకుంటారేమో కానీ చాలా మనం ఒక్కసారి లేజర్ లైట్ మన చేతి మీద పడిన తర్వాత ఎవరైనా ఎప్పుడైనా టెస్ట్కి వెళ్తే అదేమన్నా మీకు ఆల్రెడీ ఎప్పుడైనా ట్రీట్మెంట్ తీసుకున్నారా మీరు లేజర్ నుంచి అని అడుగుతారు.
ఏమిటి లైఫ్ టైం ఉంటుందా అది?
లైఫ్ టైం ఆ స్కార్ అనేది కనపడకుండా ఉంటుంది. ఎట్లా అయితే కనపడకుండా ఏమి కాకుండా నొప్పి తెలియకుండా అని అంటాము, ఆ యూవీ లైట్ ఎక్కడైతే లోపలికి వెళ్తుందో, లేజర్ లైట్ ఎప్పుడైతే లోపలికి వెళ్తుందో ఎవరైనా నిష్ణాతులు చూసినప్పుడు మాత్రం ఎప్పుడైనా మీరు ఇది చేయించుకున్నారా అని అడుగుతారు ఖచ్చితంగా. సో అలా చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా, లేదు మీరు స్టార్టింగ్ ఇప్పుడిప్పుడే వస్తుంది అని అనుకున్నప్పుడు ఈ వాల్నట్ క్రాబ్ యాపిల్ యూస్ చేస్తూ స్కిన్కి సంబంధించినవి ఒకటి జాగ్రత్తగా పాటిస్తూ ఫుడ్ని కేర్ తీసుకుంటూ ఉండడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మరి ఇంకోటి కూడా ఏం చేస్తారు అని అంటే, ఒకవేళ మీరు కంపల్సరీగా ట్రీట్మెంట్కి వెళ్ళాల్సి వస్తుంది అన్నప్పుడు ఒక టూ త్రీ మంత్స్ గ్యాప్ ఇవ్వండి. ఇది చేసినప్పుడు నెమ్మది నెమ్మదిగా స్పీడ్గా పెరగడం అనేది తగ్గిపోతూ ఉంటుంది అనమాట.
రైట్
మా పీరియడ్స్ కరెక్ట్గా రావడం అనేది చాలా ఇంపార్టెంట్ ఆడవాళ్ళకి.
రైట్
కాబట్టి చిన్న చిన్నవి అప్పటికప్పుడు యూస్ చేసుకున్నవి యూస్ చేసుకొని పార్లర్స్కి వెళ్ళి అప్పటికప్పుడు యూస్ చేసుకుని ఒక త్రీ ఫోర్ మంత్స్ దాన్ని అలా పోస్ట్ పోన్ చేయండి, మీకు డిఫరెన్స్ తెలుస్తుంది.
వ్యాక్స్ చేసుకో బ్యాలెన్సెస్ అనేది జరుగుతుంది అని అంటున్నారు, రైట్?
జరుగుతుంది జరుగుతుంది కంపల్సరీ జరుగుతుంది.
నంబర్
చూడు, టాప్ మోస్ట్ పొజిషన్లో ఉండి ఒక సిఇఓ లెవెల్లో వర్క్ చేస్తున్న వాళ్ళకి ఈ సమస్య చాలా ఉంటుంది, చాలా ఉంటుంది.
రైట్. నంబర్ కూడా ఏదైనా చెప్తా అన్నారా అక్క?
ఇంకోటి వాల్నట్ క్రాబ్ యాపిల్ చాలా బాగా పనిచేస్తుంది.
కోడే. రైట్, బ్యూటిఫుల్ అక్క, చాలా అద్భుతంగా వివరించారు. ఖచ్చితంగా ఇది యూజ్ అవ్వాలి ఎవరైతే ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారో. అస్తమాను ఈ ఇంట్లో చేసుకోవటం కానీ లేకపోతే ఈ వ్యాక్సింగ్ చేసుకోవటం కానీ స్కిన్ అంతా పాడైపోతుంది కదా, స్మూత్నెస్ అనేది డెఫినెట్ గా కోల్పోతుంది.
అవునవును.
అది జరగకుండా ఉండాలి. డెఫినెట్ గా మీరు ఇచ్చినటువంటి స్విచ్ వర్డ్ వాళ్ళకి యూస్ఫుల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలు.
నమస్తే.